Praise the Lord, shalom, hallelujah. Jesus loves us so much. ఈ రోజు పరిశుద్ధ గ్రంథం నుండి కీర్తన గ్రంథం ముప్పై ఏడో అధ్యాయం ఇరవై నాలుగో వచనంని క్లెయిమ్ చేద్దాం. అతడు నేలను పడినను లేవలేక యుండడు. ఆమేన్. యేసయ్య మీ చేయి పట్టుకుని ఉంటే మీరు ఎప్పటికీ పడిపోరండి. దేవుని చేయి పట్టుకుని నడవడం నేర్చుకోండి. ఈ లోకంలో ఎవరి హ్యాండ్ మీరు పట్టుకున్నా ఏదో ఒక సమయంలో వాళ్ళు మీ హ్యాండ్ని విడిచిపెట్టచ్చు. కానీ ఏసయ్య అలా కాదండి. ఒక్కసారి ఏసయ్య మీ హ్యాండ్ని పట్టుకుని ఉంటే అది కష్టం వచ్చినా నష్టం వచ్చినా మీరు ఏసయ్యని బాధ పెట్టినా ఆయన మిమ్మల్ని విడిచిపెట్టరండి. ఎప్పుడు మీ క్షేమంని కోరుకుంటారు. మీరు ఎక్కువ బాధపడితే మీకన్నా ఎక్కువ బాధపడతారండి ఏసయ్య. దావీదుకి ఒక ఆప్షన్ ఇచ్చారండి దేవుడు. నీవు నరుల చేతిలో పడాలని అనుకుంటున్నావా లేదా యెహోవా చేతిలో పడాలని అనుకుంటున్నావా అని అడిగినప్పుడు దావీదు మహారాజు ఒక మాట అంటారండి, నేను మనుషుల చేతిలో పడకుండా దేవుని చేతిలోనే పడడం కరెక్ట్. ఎందుకంటే నా దేవుడు కృపగల దేవుడు. నన్ను కొట్టినా గాయపరిచినా ఆ గాయాన్ని కట్టేలా చేస్తారు. కానీ మనుషులు అలా కాదు, కొడతారు, గాయపరుస్తారు, మళ్ళీ వదిలేసి వెళ్ళిపోతారు. సో నేను దేవుని చేతిలోనే పడడం కరెక్ట్ అని అంటారండి. పీటర్ని చూడండి, యేసు నీకు తెలుసా అని అడిగితే తెలీదు అని చెప్పారండి. ప్రభువు ఎక్కువగా ప్రథమ శిష్యుడుగా అంగీకరించారండి. ఒక చిన్న అమ్మాయి అడిగిన క్వశ్చన్కి భయపడి ఏసయ్య నాకు తెలీదు అని చెప్పారండి. ఎందుకో తెలుసా? రోమా సైనికులకు భయపడి అలా చెప్పడం జరిగింది. సెకండ్ టైం థర్డ్ టైం కూడా తెలీదు, ఏసయ్య నాకు తెలీదు అనే చెప్పారండి. ఆత్మీయ జీవితంలో పేతురు పడిపోయాడండి. ఏసయ్య ఫస్ట్ ప్లేస్ ఇస్తే ఏసయ్యకి పీటర్ ఇచ్చిన కానుక ఏంటో తెలుసా? ఏసయ్య తెలీదు అని చెప్పారండి. ఏసయ్య ఎంత బాధపడతారో చెప్పండి. ఆ తర్వాత తను ఒక గోడ వెనకాలకి వెళ్ళి ఎక్కి ఎక్కి ఏడవడం ఏసయ్య గమనిస్తారండి. కన్నీటితో చాలా దుఃఖపడతాడండి పేతురు. ప్రభువు ఇదంతా గమనించి పడిపోయి ఉన్న పేతురు జీవితాన్ని లేవనెత్తారండి. మేడగదిలో పరిశుద్ధాత్మతో నింపారండి. ఎవరి ముందైతే యేసు తెలీదు అని చెప్పాడో పేతురు, వాళ్ళ ముందే యేసయ్య నాకు తెలుసు అని చెప్పాడండి. పేతురు ఫస్ట్ ప్రసంగానికే మూడు వేల ఆత్మలను రక్షించడానికి దేవుడు ఎంతో కృపని ఇచ్చారండి. చూసారా అండి, ఒక్కసారి దేవుడు చేపట్టుకుంటే పడిపోకుండా దేవుడు కాపాడుతాడు.